kathaamaalikaకు స్వాగతం. ఇవాల్టి మన కథ నల్ల పిచ్చుక. మాళవిక రాజ్యంలోని అభయారణ్యంలో ఒక అందమైన చిన్న పూరిపాక ఉండేది. అందులో వీరభట్టు అనే వృద్ధుడు, ఆయన మనుమరాలు చంద్రహాస నివసిస్తూ ఉండేవాళ్ళు. చంద్రహాసకు 16 ఏళ్ల వయసు. అందచందాల్లో ఏ రాకుమార్తో అనిపించేది. ఆ అమ్మాయికి ఊహ తెలిసినప్పటి నుంచే ఆ తాత మనవరాళ్ల నివాసం ఆ అరణ్యమే. ఆమెకు ఆ చుట్టుపక్కల ఉన్న అరణ్య ప్రాంతమంతా బాగా తెలుసు. ఆ అరణ్యంలో జంతువులు, పక్షులు ఆమెకు స్నేహితులు. చంద్రహాసకు తాత వీరభట్టు ప్రాణం. ఆమె తరచూ, తాత, మనం ఈ అరణ్యంలో ఎందుకుంటున్నాం అని అడిగేది. అందుకు కారణం వీరభట్టు ఎన్నిసార్లు చెప్పినా చంద్రహాస మళ్ళీ మళ్ళీ చెప్పించుకుని వినేది. గతంలో వీరభట్టు మాళవిక రాజ్యం రాజు ధీరసింహుడి వద్ద రథికుడిగా పనిచేసేవాడు. ఒక పర్యాయం ధీరసింహుడికి పొరుగురాజు చిత్రవర్ణుడికి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధ సమయాన ధీరసింహుడున్న రథాన్ని వీరభట్టు నడిపిస్తున్నాడు. పోరు ముమ్మరంగా సాగుతున్న తరుణంలో చిత్రవర్ణుడు విసిరిన ఈటె వచ్చి ధీరసింహుణ్ణి తాకి గాయపరిచింది. ఆ తర్వాత యుద్ధంలో విజయం ధీరసింహుడు సాధించినా తనకు గాయం కావడానికి వీరభట్టు అజాగ్రత్తే కారణం అని భావించి అతడికి నగర బహిష్కారం విధించాడు. అప్పటి నుంచి వీరభట్టు తల్లిదండ్రులు లేని చంద్రహాసతో అరణ్యంలో కాపురం ఉండసాగారు. ఒకరోజు చంద్రహాస ఊయల ఊగుతుండగా ఆమె దృష్టి ఒక నల్ల పిచ్చుక మీద పడింది. అది ఒక పొద దగ్గర ఎగరలేక రెక్కలల్లాడిస్తూ పడి ఉన్నది. చంద్రహాస దాని దగ్గరికి వెళ్ళి చేతుల్లోకి తీసుకున్నది. పిచ్చుక రెక్కల్లో గాయమై ఉన్నది. చంద్రహాస నల్ల పిచ్చుక గాయానికి మందు పూసి అది తినడానికి గింజలు, తాగటానికి నీరు ఇచ్చింది. మర్నాటికల్లా ఆమె సపర్యల వల్ల సేద తీరిన నల్ల పిచ్చుక ఆమె వంక కృతజ్ఞతగా చూడసాగింది. కొద్ది రోజులకు నల్ల పిచ్చుక గాయం పూర్తిగా నయమైంది. త్వరలోనే పిచ్చుక చంద్రహాస విడదీయరాని స్నేహితులయ్యారు. ఒకరోజు మహారాజు ధీరసింహుడు కొంతమంది సైనికులతో చంద్రహాస ఉన్న పాక దగ్గరకు వచ్చాడు. ఆ సమయంలో వీరభట్టు దాపుల ప్రవహిస్తున్న నది దగ్గరకు వెళ్ళాడు. ధీరసింహుడు చంద్రహాసను, ఏమమ్మాయి, నీకీ అరణ్య ప్రాంతమంతా బాగా తెలుసా అని అడిగాడు. చంద్రహాస తెలుసు మహారాజా అన్నది వినయంగా. నేను రాజు ధీరసింహుణ్ణి. కొద్ది రోజుల క్రితం నా ఏకైక పుత్రుడు జయసింహుడు ఈ ప్రాంతాలకు వేటకై వచ్చాడు. ఆ సమయంలో ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న మునిని చూసి నా పుత్రుడి వెంట ఉన్న భటుల్లో ఒక పొగరుబోతు జడలు కట్టి ఉన్న ముని శిరస్సుపై అక్కడ చచ్చిపడి ఉన్న ఒక నల్ల పిచ్చుకను తీసి ఉంచాడు. ఆగ్రహంతో కళ్ళు తెరిచిన మునికి సమయానికి నా పుత్రుడు కనిపించాడు. అది అతడి దుశ్చర్యగా భావించిన ముని తన మంత్రశక్తితో రాజకుమారుణ్ణి నల్ల పిచ్చుకగా మార్చేశాడు. సైనికుల ద్వారా ఈ విషాద వార్త విన్న నేను నల్ల పిచ్చుకను వెతకటం కోసం ఈ అరణ్యానికి వచ్చాను అన్నాడు రాజు. అప్పుడు చంద్రహాస, ప్రభు, నేనా నల్ల పిచ్చుకను చూడటమే కాదు, గాయపడి ఎగరలేని స్థితిలో ఉన్న దాన్ని కాపాడాను కూడా. అది ఈ దాపుల చెట్లలోనే ఉన్నది అంటూ చిన్నగా చప్పట్లు కొట్టింది. ఆ మరుక్షణం నల్ల పిచ్చుక ఎగురుతూ వచ్చి చంద్రహాస భుజం మీద వాలింది. ఆ నల్ల పిచ్చుకను చూసిన రాజు తన కుమారుడు తిరిగి దక్కినంతగా సంతోషపడ్డాడు. ప్రభు, రాకుమారుడికి నిజరూపం ఎలా వస్తుందో తెలియడం లేదు అన్నది చంద్రహాస. నేను ఆ శపించిన మునిని దర్శించి ఆయనకు జరిగిన అవమానానికి రాజకుమారుడు కారణం కాదని ఒక భటుడని చెప్పి వాస్తవం వివరించాను. అప్పుడు అకారణంగా శిక్షకు గురైన రాకుమారుడిపై జాలిపడిన ముని నాకు మంత్రజలం ఇచ్చి అకారణంగా శిక్షకు గురైన వ్యక్తి దీన్ని ఆ నల్ల పిచ్చుక మీద జల్లితే తిరిగి అతడికి నిజస్వరూపం వస్తుందని చెప్పాడు అన్నాడు రాజు. రాజు ఇలా చెప్పగానే చంద్రహాస ఆనందంగా, ప్రభు, సమస్య పరిష్కారమై పోయినట్టే అన్నది. ఆ జవాబు అర్థం కాని రాజు ఆతృతగా ఏ విధంగా అంటూ ప్రశ్నించాడు. ప్రభు, నేను లోగడ తమ వద్ద రధికుడిగా పనిచేసిన వీరభట్టు మనవరాలిని. నా పేరు చంద్రహాస. యుద్ధంలో శత్రురాజు విసిరిన ఈట వల్ల తమరు గాయపడినప్పుడు ఆ కోపంలో అందుకు కారణం ఏమై ఉంటుందో ఆలోచించకుండా మా తాతకు నగర బహిష్కార శిక్ష విధించారు. అయితే దేశం పట్ల మీ పట్ల ఉన్న అచంచల భక్తి కారణంగా ఆయన ఉద్యోగ సంపాదనకు మరొక రాజ్యానికి వెళ్ళక ఇక్కడే అరణ్యంలో కాపురం ఉంటున్నాడు. అకారణంగా శిక్షకు గురైన తాత చేత ఆ మంత్రజలం నల్ల పిచ్చుక మీద జల్లించండి అన్నది. అప్పుడే నది నుండి తిరిగి వచ్చిన వీరభట్టు రాజుకు సాష్టాంగ నమస్కారం చేసి సంగతి తెలుసుకొని మంత్రజాలాన్ని నల్ల పిచ్చుక మీద జల్లాడు. ఆ మరుక్షణం అక్కడ నల్ల పిచ్చుక మాయమై రాజకుమారుడు జయసింహుడు ప్రత్యక్షమయ్యాడు. ఇది చూసి పరమానంద భరితుడైన రాజు ధీరసింహుడు, వీరభట్టు, ఆనాడు నీకు అకారణంగా నగర బహిష్కరణ విధించినందుకు విచారిస్తున్నాను అన్నాడు. అందుకు వీరభట్టు వినయంగా, ప్రభు, ఆనాడు తమరు నాకు విధించిన శిక్ష ఈనాడు యువరాజుకు వరమైంది. ఇందుకు సంతోషిస్తున్నానే కాని నన్ను శిక్షించినందుకు బాధ చెందటం లేదు అన్నాడు. జయసింహుడు తండ్రికి నల్ల పిచ్చుకగా తాను ఉన్నప్పుడు చంద్రహాస తనను ఎంత ఆప్యాయంగా చూసిందో చెప్పి, మీరు తాత వీరభట్టు అనుమతిస్తే ఆమెను వివాహం ఆడదలిచాను అన్నాడు. మా ఇద్దరి అనుమతి మాట సరే, రాకుమారి చంద్రహాస అనుమతి మాటేమిటి అంటూ రాజు చిన్నగా నవ్వాడు. చంద్రహాస సిగ్గుతో తల వంచుకొని తాత వీరభట్టు చాటుకుపోయి నిలబడింది. ఆ తర్వాత నెల తిరక్కుండానే యువరాజు జయసింహుడితో చంద్రహాస వివాహం మహావైభవంగా జరిగిపోయింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా kathaamaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.